Hello guys, welcome to our channel V3 Vlogs video diaries. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ gutti vankaya కూర. దాని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా వంకాయల్ని బాగా వాష్ చేసుకుని ఇలా 4 సైడ్స్ కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 20 గ్రామ్స్ చింతపండును కూడా తీసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయల్ని దానిలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మనకి ఫ్రై అయిన తర్వాత వాటిని పక్కకు తీసుకోవాలి. తర్వాత అదే పాత్రలో 2 రెబ్బలు కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నని తరుగు, అలాగే 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మసాలా కోసం ముందుగా ఒక పాత్రలో 1 కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత దానిలోనే ఒక హాఫ్ కప్ నువ్వులను, తెల్ల నువ్వులను కూడా వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. వాటిని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకున్న దాన్ని దానిలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. దానిలో ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన గ్రేవీలోంచి నూనె బయటికి వచ్చిన తర్వాత దానిలో 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలను కూడా దానిలో వేసుకోవాలి. వేసుకుని ఏదో ఉద్యమం చేసినట్టు కాకుండా ఊరికే అలా వంకాయ ముక్కల్లోకి ఆ మసాలా అంతా వెళ్ళేలాగా నాజూగ్గా ఒకసారి కలుపుకోండి. తర్వాత దానిలోకి మనం నానబెట్టుకున్న చింతపండు రసంని కూడా వేసి మరొకసారి నీట్గా ఒకసారి కలుపుకోవాలి స్లోగా. అలా కలిపిన తర్వాత దానిలో పైన కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకుని మీకు ఎలా కావాలంటే అలా ఉంచుకుని పైన కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీ అండ్ సింపుల్ gutti vankaya కూర రెడీ. ఇలాంటి వీడియోస్ కోసం do watch, like, share, subscribe to our channel.